ఏజెన్సీ ప్రాంతాల వారికి శుభవార్త. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నవారి తాగునీటి సమస్యలు పరిష్కరించడానికి అధికారులు కృషి చేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. అలాగే హార్టికల్చర్పై దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చదువుకునే విధంగా పటిష్టమైన ప్రణాళిక చేపట్టామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న సౌకర్యాలను విద్యార్థుల తల్లిదండ్రులకు తెలిసేలా చేసేందుకు ప్రత్యేకమైన చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు.
ఇచ్చి 5 ఎకరాల లోపున్న రైతాంగానికి ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్, కోకో ఇటువంటి వాటిపైన కొంచెం సమాచారం అందించి తప్పకుండా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే మన జిల్లాని ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో 5వ స్థానం నుంచి 3వ స్థానానికి తీసుకురావాలంటే హార్టికల్చర్కి ప్రధానమైన భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి దానిపైన దృష్టి సారించమని సంబంధిత అధికారులకు చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యం, రాబోయే విద్యా సంవత్సరంలో మన ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా ఎక్కువ మంది పిల్లలు చేరేటట్టు ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్స్తో అనుసంధానం చేసుకుని ఆటోమేటిక్గా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అక్కడి నుంచి వచ్చి మన పాఠశాలలో చేరే విధంగా దాదాపు 13,000 మంది విద్యార్థులు ఆ విధంగా సిద్ధమవుతున్నారని కలెక్టర్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. గత సంవత్సరం కన్నా పోల్చుకుంటే ఒక గణనీయంగా పెరిగే విధంగా ఒక కార్యాచరణ రూపొందించాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలలో తీసుకురావడానికి ఒక వారం ముందే ప్రక్రియ మొదలు పెడతారు. కానీ మనం మన జిల్లాలో ప్రత్యేకంగా వీలైతే ఇమీడియట్గా సోషల్ మీడియా ద్వారా, ఇతర మాధ్యమాల ద్వారా ఎక్కువ మంది బిడ్డలు మన ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటట్టు మనం ఒక కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. ప్రభుత్వ మోడల్ స్కూల్స్ అయితే ఉన్నాయో వాటి గురించి గౌరవ శాసనసభ్యులు ప్రస్తావించారు. ఆ మోడల్ స్కూల్స్లో ఉన్న ఫెసిలిటీస్ని తల్లిదండ్రులకు తెలిపే విధంగా ఒక ప్రక్రియ చేస్తే తప్పకుండా ఎక్కువ మంది ఆకర్షితులు అవుతారనేది దానిపైన కూడా మేము ఫోకస్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొన్ని కొండ ప్రాంతాల్లో, ఏజెన్సీ ఏరియాస్లో, అదేవిధంగా పట్టణాల్లో కూడా ఉన్న పెద్ద సమస్య తాగునీటి సమస్య. దాని గురించి కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతోటి డిస్కషన్ జరిగింది. నియోజకవర్గాల వారీగా సమీక్షించుకుని ప్రతి గౌరవ శాసనసభ్యుడి దగ్గర వారికి ఉన్న ప్రణాళిక, క్షేత్రస్థాయిలో వాళ్ళు పర్యటిస్తున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి వచ్చిన అర్జీల్ని బేస్ చేసుకుని ప్రయారిటీ ఇచ్చి గౌరవ శాసనసభ్యుల్ని కన్సల్ట్ చేసి ఖచ్చితంగా ఒక కొత్త ప్రయారిటీ ప్రకారంగా మనం ఈ వర్క్స్ని మనం షార్ట్ లిస్ట్ చేసుకుని జూన్ ఆఖరికల్లా పూర్తి చేయాలని ఒక నిర్దిష్టమైన కార్యాచరణ మేము టేకప్ చేసి.